ఏంది?
vinesh phogat విషయంలో బ్రిజ్భూషణ్ సింగ్ కుట్ర చేసి ఉంటాడు, అతని అనునయుడు సంజయ్ సింగ్ ఎంపికయ్యాడు కదా,
ఏం చేయలేదన్నా.
సిబ్బంది ద్వారా ఇది జరుగుంటది అని చెప్పి అని ఒక కుట్ర కోణం బయటకు తీశారు.
ఏమో మరి అది అంతా ఇక ఈ పుకారు పుట్టిస్తారన్న, ఆమె ఆయన మీద ఇది చేసిరని చెప్పింది.
ఓకే, ఇప్పుడు నువ్వు ఎవరి వైపు ఉన్నావు? vinesh phogat వైపు ఉన్నావా, బ్రిజ్భూషణ్ సింగ్ వైపు ఉన్నావా?
నేను ఎవ్వరి వైపు లేదు. అది పెద్ద ఇది ఉంది vinesh phogat.
Vinesh ఫోగట్దే ప్రాబ్లం ఉందా?
ఈడు బ్రిజ్భూషణ్ కూడా ఏమైంది, ఆయన చేసిండు, ఆయన మీద పడి ఏడవడం తప్పించి ఇంకేం లేదు.
10 ఏళ్ల నుంచి వాడు 10 మంది మహిళల మీద లైంగిక దోపిడీ దాడి చేశాడంట. ఆ తర్వాత వాళ్ళలో ఒక మైనర్ కూడా ఉందంట కదా.
ఉంటే నీకు ప్రూఫ్లు చూపించాలి కదా బాబా. లేదు ఇక బట్ట కలిసి మీరేస్తే మీ మీద కూడా మీరు కూడా అందరినీ అని అంటారు, మరి అది కరెక్టేనా?
ఓకే, అయితే మరి సస్పెండ్ ఎందుకు చేశారు ఆయన్ని?
ఆయనది అయిపోయింది కదా, కర్మ అయిపోతే వేరే ఆయన పెట్టిరు ఆల్రెడీ అప్పటి వరకు అన్నట్టు.
అట్లా కాదు, ఇక్కడ పేపర్లో ఏమొచ్చిందంటే ఆయన్ని సస్పెండ్ చేయగా ఆయన యొక్క అనునయుడిని, దగ్గర వాడిని సంజయ్ సింగ్ని పెట్టారు. ఆయన సస్పెండ్ చేశారని పేపర్లో వస్తున్నప్పుడు ప్రపంచం అంతా సస్పెండ్ చేసినట్టు అనుకుంటుందా, లేకపోతే నువ్వు అన్నట్టు ఉంటుందా?
అది ఆయన పక్కకు పెట్టి లొల్లి అని చెప్పి ఈ లొల్లి ఎందుకని ఇది పెట్టి ఆయనకు టికెట్ కూడా ఇవ్వలేదు కదా, ఎంపీ టికెట్ కూడా ఇవ్వలేదు కదా. ఆయన ఎంపీ కూడా ఉండే, వాళ్ళ కొడుకు ఇచ్చారు టికెట్.
ఏ నియోజకవర్గం అయింది?
ఉత్తరప్రదేశ్ ఉంది నియోజకవర్గం, వాళ్ళ కొడుకు గెలిచిండు ఎంపీగా ఉత్తరప్రదేశ్లో.
Okay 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 okay
వాళ్ళకు ఒక 30-40 గ్రామాల్లో అఖాడాలు నిర్వహిస్తారంట వీళ్ళు.
okay okay
అందరికి కుస్తీ నేర్పించడం ఇవి నేర్పించడము. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఈ కుస్తీ గిస్తీ ఏంటంటే పంజాబ్, హర్యానా వీళ్ళు ఎక్కువ ఉన్నారు. ఈయన Uttar Pradesh అయినా వచ్చే వరకు వీళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు.
okay.
మా మీద అన్ని పథకాలు వాళ్ళేనా అయ్యా? హర్యానా వాళ్ళే కొట్టేస్తారు
బాగా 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 చెప్పు ఈ పాయింట్ బాగా చెప్పు, ఎందుకంటే ఇది హైలైట్ పాయింట్ చెప్పు.
ఇప్పుడు. ఎప్పుడు చూసినా అక్కడ హర్యానా వాళ్ళు, ఢిల్లీ వాళ్ళు, దాని తర్వాత పంజాబ్, ఈ ముగ్గురే ఉన్నారు.
ఏది కుస్తీల్లో, రెజ్లింగ్లో
మిగతా వాళ్ళకి ఛాన్సులు వస్తలేవు. రెజ్లింగ్ లో కానీ ఇది కాదు, ఒలింపిక్ అసోసియేషన్ కానీ దాని తర్వాత ఎక్కువ ఇప్పుడు ప్రపంచ మన దేశంలో ఎక్కువ క్రీడాకారులు ఉన్నది ఈ మూడు రాష్ట్రాల్లోనే ఉన్నారు.
ఎందుకుంటారు ఆ మూడు రాష్ట్రాల్లో వాళ్ళకి మాత్రమే ఎందుకుంటారు ఆ కెపాసిటీ?
అంటే వాళ్ళకు కొంచెము అక్కడ లాబింగ్ ఎక్కువ ఉంది. ఇంకోటి
అంతేగాని వాళ్ళ కోచింగు, వాళ్ళ బలమైన శరీరము ఇవి కావా?
అంటే నేను అనేది బలమైన శరీరం ఉంది, ఇంకోటి లాబింగ్ కూడా ఉంది, అది కూడా ఒకటి పనికి వస్తుంది. అయితే వీళ్ళు ఈ బ్రిజ్భూషణ్ సింగ్ రాసే వరకు వీళ్ళకి పప్పులు ఉడకకుండా అయిపోయింది అదొకటి. అంటే ఉత్తరప్రదేశ్ ఆయన తీసుకొచ్చి పెట్టిరని అది కూడా ఒకటి.
నువ్వు రివర్స్ లో చెప్తున్నావు ఇదంతా. ఓకే.
నీది వేరే కొత్త కోణం, ఇది కొత్త కోణం.
ఏమైంది అంటే ఈ వాళ్ళు కూడా ఏంటంటే ఇది ఒకటి ఉంది, ఏంటంటే మా మీద ఎక్కువ పెత్తనం చలాయిస్తున్నారు, అంటే మా చేతికి పోతుంది అదొక ఉద్దేశం. ఇప్పుడు రైతు చట్టాలు ఎట్లా చేసిరో వాని మీద కూడా ఒక కుట్ర చేసి వాడిని అంటే వాడు ఇట్లా సతాయిస్తున్నాడు. ఇప్పుడు వాడు అంత పెద్ద ఉన్నాడు, వాడు సతాయించిన అవసరం ఏముంది? వేరే వాళ్ళు కూడా చెప్తున్నారు వాళ్ళంతా ఇది కావాలని చేస్తున్నారు. ఇప్పుడు అలా నిజం ఉండొచ్చు, నిజం ఉండకపోవచ్చు, అంటే ఒక వర్షం ఉంది, ఒకవేళ చేసే ఉండొచ్చు, చేసి ఉండకపోవచ్చు కూడా. ఆయన కావాలని ఏంటంటే ఇది వీళ్ళు ఏంటంటే కొంచెం యాంటీ మోడీ ఒకటి అయిపోయింది. ఆయన మనుషులు ఎవరున్నా వీళ్ళని తొక్కుపడాలి. ఇంకోటి మీడియాలో కూడా ఒక రకమైన ఇది ఉంది.
ఇప్పుడు బ్రిజ్ భూషణ్ కి పక్కన పెడితే vinesh phogat, సాక్షి మాలిక్, బజరంగ్ పూనియా వీళ్ళందరికీ మోడీ అంటే ఎందుకు పడదు?
ఇప్పుడు అంతా అంటే ఆయన అంత చెప్పేది నన్ను
మోడీ ఏమో vinesh phogat ని ఎలాగైనా సరే క్వాలిఫై చేయించండి, పోరాడండి అని అంటున్నాడు కదా.
ఆనబా ఆయన మోడీకి పడకపోవడం మన వేరే విషయం అన్న, అది ప్రభుత్వం వేరు, దేశం వేరు. బయటకు వస్తే దేశం
వాళ్ళు బాగా ఆడితే మోడీకే పేరు కదా. ఆయన ఏదో టాస్క్ అని ఒకటి పెట్టాడంట, దాని ద్వారా మనుపాకర్ లాంటి వాళ్ళు బయటకు వచ్చారని కిషన్ రెడ్డి రాశాడు.
అవును మోడీకే పేరు. నేను అనేది అట్లా కాదు, ఈయన ఊరికనే నేను అనేది అట్లా కాదు. చాలా మంది ఏంటంటే అలా పరిస్థితి కాకపోవచ్చు, అట్లేం లేదు. దేశం విషయంకి వస్తే అంతా ఒకటే ఉంటది. ఇప్పుడు రాహుల్ గాంధీ అయినా మన దేశం వ్యక్తి అవుతాడు. అట్లా చూసుకుంటే అక్కడ ఏంటంటే ఈ హర్యానా అనేది ఒకటి కుట్రకోణం ఉంది. వాళ్ళు మోడీ మీద కాదు, వాని మీద ఉన్నారు. ఏంటంటే ఈ ఢిల్లీ వాళ్ళ పెత్తనము, అదేంటి ఉత్తరప్రదేశ్ వాళ్ళ పెత్తనం వచ్చింది అని అది జీర్ణించుకోలేకపోతున్నారు. అదొకటి. ఎక్కువ ఎప్పుడు కొన్నేళ్ళుగా కొన్ని సంవత్సరాలుగా ఇప్పుడు హర్యానా వాళ్ళే పంజాబ్ వాళ్ళే ఉన్నారు. ఈ ఒలింపిక్స్ అసోసియేషన్ అధ్యక్షులు కానీ వీళ్ళు కానీ వాళ్ళ చేతుల నుంచి పోయినా ఒకటి వీళ్ళకు మఠా ఉంది ఒకటి, అది కూడా అలా అక్కడ కూడా నీకు స్పోర్ట్స్ లాబింగ్ చాలా ఉంటుంది. అంటే ఒక కుట్రకోణము ఆయన మీద చేసి ఆయన కూడా ఇప్పుడు రైతు చట్టాలు మంచిగా కావాలంటే అవి మంచిగా కరెక్టే, కానీ వీళ్ళు ఏంటంటే వాళ్ళ చేతిలో ఈ మార్కెట్ పట్టుకుపోతుంది అనే ఉద్దేశంతో వాళ్ళందరూ అదేంటంటే ఢిల్లీ కేంద్రంగా అదేంటంటే నీకు కొంతమంది విదేశాల్లో ఉన్న సిక్కులు వీళ్ళందరూ కలిసి దానికి ఫండింగ్ చేసి అయితే దానికి ఏం చేసిండు, అక్కడికి కాకుండా ఆ డోనర్ పన్ను వాడు వీళ్ళందరితో ఆ ఫండింగ్ ఆపేసిండు దాదాపు. ఫస్ట్ రైతు చట్టాలు జరిగినప్పుడు పన్ను వాడు వీళ్ళందరూ ఇష్టం ఉన్నట్టు దేశానికి వచ్చి పోతుండే, వాని వీసా క్యాన్సిల్ చేసిండు, వానికి పాస్పోర్ట్ రద్దు కూడా చేసిండు కదా. ఇవన్నీ ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఈ స్పోర్ట్స్ దగ్గర నుంచి రైతుల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ఒక కుట్ర నడుస్తూనే ఉంది ఏదో ఒకటి దేశవ్యాప్తంగా. అయితే వీళ్ళు ఏంటంటే వాళ్ళు చేసుకునే చేసుకుని అని చెప్పి వీళ్ళు కూడా అంటే వాళ్ళు ఏం చేస్తారో చేసుకొని అనే ఉద్దేశంతో చేసిరు. లాస్ట్కి తప్పించారు ఇక ఒలింపిక్ దగ్గర పడుతుండేది కాబట్టి. ఇప్పుడు వాళ్ళు ఎవరు కరెక్ట్ ఎవడు తప్పు అని మనం ఏం చెప్పేటట్టు లేదు. ఆమె కూడా కరెక్టే ఉండొచ్చు, ఒకవేళ ఇది కూడా తప్పు చేసి ఉండొచ్చు, కానీ ఇది కూడా ఒక యాంగిల్ ఉంది. ఇప్పుడు వాడి మీద ఒకడు వేయండి అప్పే ఎందుకు చేయాలి, ఈ సంవత్సరం నుంచి ఎందుకు బయట పెట్టలేదు?
ఏదైనా అంటే వాళ్ళ భవిష్యత్తు నాశనం అవుతుంది, ఏమైనా చెప్తే ఇదవుతుంది అని ఆ ఉద్దేశంతో కూడా చేయొచ్చు. దాని తర్వాత ఎవరైనా వాళ్ళకి భరోసా చేయొచ్చు. అంటే ఇవి అన్ని రకాలుగా అన్ని కోణాలు ఉంటాయి. ఇప్పుడు క్రీడాకారులు అంటే వాళ్ళు ఒకటే ఇది ఉండదు కదా, వాని పడకపోవచ్చు పర్సనల్గా. మోడీ అంటే ఉంటుంది ఇష్టమే, కానీ వీడంటే పడకపోవచ్చు కొంచెం, వీళ్ళు చెప్పిన మాట వినకపోవచ్చు. కొంతమందికి ఏంటంటే స్ట్రిక్ట్ చేసిండు కొన్ని విషయాల్లో, అది వచ్చే అదే ట్రైనింగ్ విషయం కానీ ఇది కానీ. ఇప్పుడు vinesh phogat పోయింది, ఇప్పుడు ఆల్రెడీ ఆమెకు రజతం వచ్చినట్టే కదా.
ఆమెకి రజతం కూడా ఇయ్యలేదు కదా. క్యూబా ఈమె మీద గెలిచిన క్యూబా రెజ్లరు ఫైనల్కి వెళ్ళింది, అమెరికన్ గెలిచింది.
ఓకే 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 ఇక అంటే ఈసారి లేనట్టు ఇక మనకి
ఆమెకి సిల్వర్ ఇవ్వచ్చు మినిమము. ఆమె ఫైనల్ చేరే వరకు మంచి దీంతోనే వచ్చింది కదా అని ఒక మూమెంట్ మొదలైంది. ఒక అమెరికన్ ఒలింపియన్ దాన్ని మొదలుపెట్టాడు.
ఇక ఇది అమెరికాలో చాలా ఉన్నాయండి. దానికి సోరోస్ ఉంది, దాని తర్వాత డీప్ స్టేట్ ఉంది, వీళ్ళందరూ కూడా కలిసి ఇవన్నీ ఏంటంటే ఇక ఇప్పుడు వీడు ప్రకాష్ రాజ్ గారు ఉన్నాడు, అదొక ట్వీట్ చేసిండు, అదే మోడీ వల్లనే మోడీ కాలు పెట్టి ఆమె 100 గ్రాములు విరిగేటట్టు చేసిండు అని ఒక ట్వీట్ చేసిండు. ఇక నచ్చడానికి నువ్వు ఎంత పెద్ద బంగారం తీసుకొచ్చి చేతిలో పెట్టినా ఆయనకి నచ్చని కూడా నచ్చడు.
వీళ్ళలో రాజకీయ విధానం ఉందంటవా బ్రిజ్భూషణ్ సింగ్ మీద చేసిన ఈ పోరాటంలో?
అంటే రాజకీయ కోణమే ఉంది, కుట్ర కోణమే ఉంది అది. ఏమి వీళ్ళు ఇప్పుడు ఆయన వాడేం పెద్ద ఇదేం కాదు, వీడేమి ఇది కాదు. ఇప్పుడు వాడు అంత పెద్ద ఒలింపిక్ అధ్యక్షుడు అయినంటే వాడు మామూలు అయితే కాదు కదా. వాడు
అతను అలాంటోడా బ్రిజ్భూషణ్?
ఎంతోమందిని ఎంతో
నువ్వు చెప్పేది ఏమంటున్నావంటే హర్యానా ఢిల్లీ వాళ్ళకి ఈ ఉత్తరప్రదేశ్ వాడి యొక్క ఆ దాష్టీకమైంది, పెత్తనమైంది, మేం కదా ఇక్కడ రెజ్లింగ్ తోపుదము అనే కోణంలో వీళ్ళంతా
అది చేసిర్రు. అది నేను అయింది అదే,
అని నువ్వు ఖాయం చేస్తున్నావు.
నేను ఖాయం కాదండి, ఓకే నా వర్షన్ నేను చెప్తున్నా.
ఓకేలే, నువ్వు నీ వర్షన్ నువ్వు చెప్పు.
అది నా వర్షను, అంటే నాకు తెలిసిన వర్షన్ నేను చెప్తున్నా. ఆయన అలా నిజం అంటుందో అబద్ధం అంటుందో ఆ దేవుడికి ఎరక.
ఓకే, నాకు అర్థమైంది.
ఇంకోటి ఆ బ్రిజ్భూషణ్ అంటే బ్రాహ్మణుడు తెలుసా మీకు?
నాకు తెలియదు.
అంటే అక్కడ అఖాడాలు అంతా వీళ్ళు బ్రాహ్మణులు మెయింటైన్ చేస్తారు.
సింగ్ అని ఉండేసరికి నేను ఏమో అనుకున్నా.
అంటే ఈ జాట్లవి పత్తనం పోయిందండి, బ్రాహ్మణుల పెత్తనం వచ్చింది. వాడు అది కూడా ఒకటి ఉంది. ఈ జాట్లకు చాలా చోట్ల ఎక్కువ మటుకు ఇలా జాట్లది ఎక్కువ ఉన్నారు. ఈ ఎవరు గెలిచినా ఈ జాట్ అని కూడా, అంటే ఇప్పుడు ఇక్కడ కమ్మ ఎట్లా అక్కడ జాట్ అట్లా ఉంది.
అంటే జాట్ కులస్తులు ఎక్కువ ఉన్నారు ఈ ఒలింపిక్స్ కానీ ఇది కానీ చాలా చోట్ల వీళ్ళు ఎక్కువ ఉన్నారు. ఈ vinesh phogat కానీ వీళ్ళు కానీ కొంతమంది చాలా మంది ఈ జాట్ కులస్తులు ఎక్కువ ఉన్నారు. ఇలా బ్రాహ్మణ పెత్తనము ఇది ఉత్తరప్రదేశ్, ఆ తర్వాత కొంతమంది క్షత్రియులు వచ్చారు. సంజయ్ సింగ్ అన్న కొంతమంది అక్కడ నీకు బ్రాహ్మణులు కూడా ఉంటారు, సింగ్ అని పెట్టుకుంటారు. ఈ బ్రిజ్భూషణ్ అంటే ఆయన బ్రాహ్మణ కళాలు. అంటే ఉత్తరప్రదేశ్ లో మీకు వీళ్ళు పండాలు ఉంటారు కదా, వీళ్ళు కొంతమంది రౌడీస్. వాడు ఒకటేసారి 10 మందిని ఎత్తి కుట్టేసే రకం వాడు. 10 మందిని ఒకటేసారి పెద్ద పెద్ద రెగ్యులర్ వాడు పడే చేసిన చరిత్ర ఉంది వానికి. ఎవరికి బ్రిజ్భూషణ్ అనేటువంటి చెప్తున్నా నేను. వాడు ఊరికనే వాడు అలా ఒలింపిక్ అంతా మళ్ళీ వాడు ఒక అతను ఏదో ఒక ఎస్పీ గెలిచినట్టు కూడా మామూలు విషయం కాదు. వాడు ఎన్నో సంవత్సరాల నుంచి అక్కడ పనిచేస్తున్నాడు. వాడు దాదాపు వాడు 5 సార్లు 6 సార్లు ఎంపీ గెలిచిండు వాడు వరుసగా ఏరియాలో. ఇప్పుడు కూడా గెలిచిండు. ఇంత ఏది ఇంత మోడీ యోగి ఇంత దెబ్బ ఏది రిజర్వేషన్ దెబ్బలు ఉన్నా కూడా వాడు గెలిచి వాడు కొడుకు గెలిపించుకుంటు. వాడు టికెట్ ఇవ్వలేదు, ఎందుకంటే ఎందుకు మళ్ళీ కాంట్రవర్సీ అవుతుందని చెప్పి అని మీద ఇష్యూ ఉందని చెప్పి ఆయన కొడుకు ఇచ్చారు. కొడుకు గెలిచిండు కదా. ఇది ఒక వర్షన్ ఉంది. ఆ జాట్ల వర్షన్ ఒకటి ఉంది, హర్యానా వర్షన్ ఒకటి ఉంది. ఇన్ని వర్షాలు ఉన్నాయి. ఇంకోటి అక్కడ కూడా ఏంటంటే ఉత్తరప్రదేశ్ లో యోగికి కొంచెం ఏమైపోయిందంటే ఆ ఉత్తరప్రదేశ్ లో బ్రాహ్మిన్స్ ఒకటి వేరేరు, దాని తర్వాత రాజ్పుత్ అయినా రాజ్పుత్లకు ఏం చేస్తలేడు. ఈ మౌర్యాస్ కొంతమంది ఉన్నారు, వీళ్ళకు పెత్తనం లేకుండా చేసిండు. అదొకటి ముస్లింకి చేసిండు, ఇటు బ్రాహ్మణ్స్కి చేసిండు. అట్లా కాదు, ఎవరైతే న్యాయం ఉన్నాడో దాని ప్రకారం ఉన్నాడు. వాళ్ళ ఎవరు పెత్తనం అని వాళ్ళు వ్యతిరేకమయ్యారు అక్కడ. ఇంకోటి జాట్లు కూడా వ్యతిరేకమయ్యారు. ఏది ఉత్తరప్రదేశ్ లో జాట్ అదే ఎంతైనా వీడు అంత పేరు ఆర్ఎల్డి నేత ఉన్నాడు కదా, అదే చరణ్ సింగ్ మనవాడు దుష్యంత్ చౌతాలా. అంటే వీళ్ళందరూ ఆయన పార్టీలో వచ్చినా నీకు కొంతమంది వ్యతిరేకత అయ్యారు అక్కడ. ఇక్కడ హర్యానాలో కూడా జాట్ వ్యతిరేకమైన ఎక్కువ వాళ్ళనే పరిపాలిస్తుండే. హర్యానాలో ఎవడొచ్చినా, కాంగ్రెస్ వచ్చినా ఎవడొచ్చినా, దాని తర్వాత ఆర్ఎల్డి ఉన్నా వాళ్ళనే ఉంటుండే. మనోహర్ లాల్ ఖట్టర్ అనేది 10 ఏళ్ళు తీసుకొచ్చి పెట్టిరు.
ఎవరైనా బ్రాహ్మణా? బ్రాహ్మణ ఆయన
కాదు, BC
BC. Okay okay.
Manohar Lal Khattar అని ఆయన బీసీ సామాజిక వర్గం. అట్లా ఆ రకంగా కూడా వాళ్ళకు మంట అనేది తెలిసిపోతుంది బాగా. అంటే ఉంటే నేనన్ను ఎవరు ఏ పార్టీ వచ్చినా వాళ్ళే ముఖ్యమంత్రి. చాలా రోజులు ఆ మనోహర్ లాల్ ఖట్టర్ వచ్చే వరకు నాన్ బీసీ నాన్ జాటు ఓటు కాలేదు ఇంతవరకు హర్యానా ముఖ్యమంత్రిగా. అది కూడా ఒకటి ఉంది. ఉత్తరప్రదేశ్ ఠాకూర్ అయినా ఎవరు మన అనుకున్న ఠాకూర్ అంటే రాజ్పూతే కదా. అంటే పనులు లేనని ఇంతమంది రాజ్పూత్ ఆయన ఓన్ చేస్తలేకపోతుంది. అంటే కొన్ని కొన్ని విషయాలు వాళ్ళని కూడా వాడు తప్పు చేస్తే చేస్తున్నాడు. తప్పు తప్పు తప్పదని మనం ఉవాచారు.
ఓకే ఓకే ఓకే. ఓవరాల్గా అయితే నువ్వు చెప్పేది ఏంటంటే జాట్ల రెజ్లింగ్ మీద ఉత్తరప్రదేశ్ బ్రాహ్మణుల